చెబుతాడు? ఏనైనా అర్థమైందా? ఇప్పుడు నేనే సరిగ్గా దేవునిలో విశ్వాసములో లేను, అశ్రద్ధగా చేస్తుండా, శ్రద్ధగా మనము వినకోకుండా ఉండా నేను, ఆవిడ ఎలా చెబుతా నేను? ముఖ్యంగా మనందరము ఏం చేయాలంటే గిన తల్లి తండ్రి మంచి విశ్వాసములో ముందు కొనసాగితే పిల్లలను కూడా జీవములోకి నడిపించే అవకాశం ఉంటుంది. ఒకవేళ తల్లి తండ్రి సరైన రీతిలో విశ్వాసంలో లేకుండా పోతే గిన పిల్లల్ని జీవంలోకి ఎలా నడిపిస్తాం మనము? కుటుంబాన్ని జీవంలోకి ఎలా నడిపిస్తాం మనము? మనకే అర్థం కాలే, దేవుడు అర్థం కాలే, యేసుక్రీస్తు అర్థం కాలే. అవును నాయన, జీవం ఉంది, మరణం ఉంది, దేవుడు ఇలా తెలియపరుస్తున్నాడు, మనం జీవంలో నడచాలని చెప్పగలిగితే మనము చెప్పలేము. అందుకనే మనం జీవం పొందుకున్నట్లు ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలి. మరణం పొందుకున్నట్లు ఈ కార్యక్రమం జరిపిస్తే ఏం ప్రయోజనము? అర్థమైందే? మరణించడానికి ఇంత కార్యం అవసరం లేదు కదా. ప్రతి ఆదివారము మనం ఇలా కూడుకోవాల్సిన అవసరం లేదు కదా. లోకంలో ఉన్న వాళ్ళ గతి మనకు పడుతుంది. అందుకని నువ్వు అవిశ్వాసి కావద్దు, విశ్వాసిగా ఉండు. అదిగో యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచు జీవం పొందుకోవాలంటే. అందుకనే మనము యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచితే గన మనము జీవము గలి జీవము కలిగిన వారముగా ఉంటాం. ఓకే, అలాగనే ఇంకా కొన్ని మాటలు మనము చూసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరు ఇరవై మూడు. రోమీయులకు రాసిన పత్రిక ఆరు ఇరవై మూడు.
ఏలయనగా పాపము వలన వచ్చు జీ జీతము మరణము.
అప్పుడు పాపములో లోకం ఉంది. పాయింట్ అర్థమవుతుందమ్మా? ఇప్పుడు లోకములో ఉన్న వాళ్ళంతా పాపములో ఉన్నారా, లేకుంటే వాళ్ళు పాపం నుంచి విడిపింపబడుతున్నారా?
పాపంలో ఉన్నారు ఇంకా.
అప్పుడు పాపం నుంచి విడిపింపబడాలంటే గిన, పాప క్షమాపణ పొందుకోవాలంటే గిన ఎవరి దగ్గరికి రావాలా
యేసుక్రీస్తు.
అంటే మార్చుకోవాలి మనం. అందుకనే ఆ గలిలయ ప్రాంతంలో అలా చెప్పినాడు, చీకట్లో వాళ్ళు మరణ ఛాయలో ఉన్నారంట, అప్పుడు గొప్ప వెలుగు చూసిరి అన్నారంట. అసలు మనం చూస్తున్నామా నిజంగా? నిజంగా చూస్తున్నామా? ఆవిడేమని చెబుతాను నేను, పాపం వలన వచ్చు జీతము మరణం.
జీతము మరణము.
ఆవిడు మరణము కావాలా జీవం కావాలా నీకు? ఒకవేళ నీకు మరణం కావాలంటే లోకస్తులతో మనం బ్రతకచ్చు, లోక ఆచారాలులో మనము ఏ కార్యాలైనా చేయొచ్చు, దేవుడేం వద్దని. ఒకవేళ నీకు జీవము కావాలంటే ఆ పాపాన్ని ఏం చేయి నువ్వు?
విసర్జించు.
ఈ లోకంలో ఆ పాపాన్ని విసర్జించమంటే మన మీదకి వస్తారులేండి. అంటే మీరేనా పరిశుద్ధులు, మేము అపరిశుద్ధులు అంటారు. లోకంతో మనకు సంబంధం లేదు. ఎందుకంటే మనము ఇప్పుడు క్రైస్తవ కుటుంబాలుగా పిలుస్తున్న మనము మన పిల్లలకి ఏం చేయాలంటే కనుక అది ఆ పాపపు లోకము నుంచి ఆ ప్రభువైన యేసుక్రీస్తు ఎలుగు వైపు తిప్పాలన్నమాట. అప్పుడు జీవం పొందుకునే అవకాశం ఉంది. అందుకని ఏమంటుంది? పాపం వలన వచ్చు జీతం మరణము. ఆ
అయితే దేవుని కృపావరము
అయితే దేవుని కృపావరము
మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము.
ఆ.